హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా మామయ్య గారు సగ్గుబియ్యం పాయసం చేయ చేయమన్నారండి. అందుకనే ముందు సగ్గుబియ్యం నానేస్తున్నాను. సగ్గుబియ్యం నానేసి నానేస్తే కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుందండి, అందుకనే కొంచెం నానేస్తున్నానండి. ఫస్ట్ మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదండి, దాన్ని కొంచెం ఉడకబెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట పాయసం. సగ్గుబియ్యం ఉడికే లోపల మనం రైస్ ప్రిపేర్ చేయడానికి బియ్యం కడుగుతున్నామండి. బియ్యంలో కొంచెం సాల్ట్ వేసి కానీ కడుక్కుంటే రైస్ బాగుంటుంది, వైట్గా కూడా ఉంటుంది చూడడానికి, డస్ట్ అనేది పోతుందండి. ఈ బియ్యం వాటర్ అనేది మేము వేస్ట్ చేయమండి, మాకు బర్రెలు ఉన్నాయన్నమాట, వాటికి యూజ్ చేసుకుంటాము. ఒక త్రీ టైమ్స్ క్లీన్ చేయాలండి బియ్యాన్ని. తొందరలోనే మా బర్రెల్ని మీకు చూపిస్తామండి. ఈ బియ్యం మేము కొన్నవి కాదండి, మా చేలో పండినయే. మేము మందులు అవి ఎక్కువ యూజ్ చేయమండి, చాలా వరకు న్యాచురల్గా ఎరువులతో పండించుకున్న బియ్యము. చూడండి బియ్యం ఎంత బాగున్నాయో, ఇవి మేము పండించుకున్న బియ్యమే. సింటు మసూరాలండి వీటి పేరు. అవి అండి, ఇవి బాగుంటుంది అన్నం కూడా. మేము చక్కెర వాడమండి, జలుబు చేస్తుందని బెల్లమే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాము. బెల్లం దంచుకున్నాను, యాలుక్కాయలు. చూద్దామా పైనండి సగ్గు బియ్యం ఉడికినాయో లేదో. మ్యాక్సిమం అయిపోయినట్టే ఉందండి. ఉన్నాను సైడ్ పాలు కాసుకుంటా ఉన్నామండి. పాలు కాగాక మళ్ళీ చూపిస్తాను పాయసం ఎలా రెడీ అయింది అనేది. ఇవి మా బర్రె నుంచి తీసినవేనండి పాలు, పాయసంకి అండ్ పెరుగుకి కూడా. పెరుగు చాలా గట్టిగా బాగా వస్తుందండి. మీరు Voice చేంజ్ అయిందని థింక్ చేస్తున్నారా? తను మా తోడుకోడాలండి. కొంచెం కోల్డ్గా ఉండేసరికి ఈరోజు వీడియో తను లేదు, నేను తీస్తున్నాను అనమాట. నేను పాయసం చేసేలోపే మా హస్బెండ్ వచ్చారండి బయట నుంచి. అరటిపండ్లు, ఫ్రూట్స్ అయితే కూరగాయలు తెచ్చారు. ఏమేమి తెచ్చారో చూపిస్తాను. మ్యాక్సిమం మాకు చెట్లు ఉన్నాయండి, చెట్ల నుంచే కూరగాయలు కోసుకుంటాము. ఇంకా లేని వాటికే తెచ్చుకుంటాం అనమాట. బీట్రూట్, క్యారెట్ ఎక్కువగా మేము జ్యూస్ చేసుకొని తాగుతామండి. బీట్రూట్కి చాలా బ్లడ్ అనేది బాగా పడుతుందండి, అందుకని ఎక్కువగా జ్యూస్ మార్నింగ్ నేను లక్ష్మి చాలా వరకు తాగుతూ ఉంటామండి. బ్లడ్ బాగా వస్తుంది, అందుకనే తెప్పించుకుంటాను. ఈ బనానాస్ డైజెషన్ బాగా అవుతుందని డైలీ అందరం ఇంట్లో తింటామండి. మేము వెజిటేబుల్స్ చాలా వరకు పండిస్తామని చెప్పాం కదండి. మా ఫామ్ మీకు త్వరలోనే చూపిస్తాము. ఇంటి దగ్గర కొన్ని ఉన్నాయి, ఇంకా చేలో కూడా వేస్తున్నామండి. తొందరలోనే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తామండి. సగ్గుబియ్యం ఉడికినాయండి. నేను యాలక్కాయలు వేసాను, అది మీకు చూపించడం మిస్ అయింది. కొంచెం బెల్లం కూడా వేసేద్దాము స్వీట్కి తగ్గినట్టు. పాలు అనేది మనం బాగా కాగాక చల్లార్చుకొని వేసుకోవాలండి సగ్గుబియ్యం పాయసంలో, లేకపోతే కొంచెం ఇరిగినట్టుగా వస్తాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ఇంకా బెల్లం వేసాం కదా, కలుపుతున్నాను. కొంచెం ఉండలు అలా ఉన్నా కానీ కరిగిపోతాయి హీట్ వల్ల. మా మామయ్య గారు కొంచెం స్వీట్ ఎక్కువగా తింటారు, అందుకని కొంచెం బెల్లం ఎక్కువ వేసాము. మా ఇంట్లో చాలా వరకు స్వీట్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారండి. ఈ నెయ్యి కూడా మా ఇంట్లోదేనండి. మామూలుగా ఇలా వెన్నపూస తీసి పెడతాం కదండి, అది కానీ డైలీ మేగడ తీసి వన్ వీక్ ఒకసారి అదంతా మిక్సీలో వేసి వాటర్ వేసి బాగా ఇచ్చేసినా కానీ నెయ్యి నెయ్యి వచ్చేస్తుందండి ఈజీగా. మనమేమి చిలక అదే కవ్వంతో చిలుక్కోవడం అలా ఏం చేయబడలేదు. కొంచెం ఈజీ మెథడ్ అని చెప్పాను. ఆల్రెడీ మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. బెల్లం వాసన మాత్రం అదిరిపోతుందండి. యాలక్కాయలు నెయ్యి అవి వేసాం కదా. మన ఇంట్లో చేసుకొని తినే వంటకాలు అన్నీ బాగుంటాయండి. బై పాయసం ఉడికిందండి, అంతా అయిపోయింది. లాస్ట్ స్టేజ్. ఈ పాలు బాగా కాసుకున్నాం కదా, ఇది ఇందులో మిక్స్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ పొయ్యి మీద పెట్టి హీట్ చేసామంటే పాలు అంటే పాయసం కొంచెం ఇరిగినట్టుగా వస్తుందండి. నాకు ఫస్ట్లో తెలియక అలాగే హీట్ చేశాను, ఒక యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అంతే. అంతేనండి, సింపుల్గా పాయసం అయితే అయిపోయింది. ఇప్పుడు కూర ఎలా చేయాలి, అదే ఏ కర్రీ చేయాలని థింక్ చేస్తూ ఉన్నాను. పాయసం అయితే రెడీ అయిపోయింది కదండి. మా మామయ్య వాళ్ళు అందరూ వెయిట్ చేస్తున్నారు తినాలని. మామయ్య గారికి ఇచ్చేద్దామండి. ఇందాక చెప్పాను కదండి మాకు ఫామ్ ఉందని, వెజిటేబుల్ ఫాము, అందులోకి వెళ్ళి వచ్చినాయి అనమాట ఈ దొండకాయలు. మేము అదే మందులు ఏమి యూజ్ చేయమండి, న్యాచురల్గా ఎరువులతో పండించుకుంటాము. మీకు ఖచ్చితంగా మా ఫామ్ చూడాలని ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ ఇలా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయి. మెయిన్గా ఈ కట్ చేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేసి వేపామంటే తొందరగా ఫ్రై అయిపోతాయండి దొండకాయలు. ఈ టిప్ నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు యూజ్ చేసుకోండి. సారీ అండి, కర్రీ చాలా లేట్ అయిపోయింది, అందుకని కర్రీని వీడియో తీయడం కుదరలేదు. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా మామయ్య గారికి అన్నం వడ్డించానండి. మామయ్య గారికి అంటే వడ్డించేసామండి, మేము కూడా అందరం తినేస్తామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you అండి, బాయ్.